అన్న.
విమర్శ, అదే విమర్శ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan విమర్శకు ప్రతి విమర్శ అదే అంటారు వాళ్ళు, లేదా తమ విమర్శకు ప్రతి విమర్శ jagan చేశాడంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్యాచీగా ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్ అయితే పథకాలతో అవుతుంది తప్పించి క్యాచీగా ఈ ఉపన్యాసాలతో ఏమవదు.
హ్మ్.
ఇది ఏంటంటే సోషల్ మీడియా యుగం.
అవును.
ఇదివరకటి రోజుల్లో ఏంటంటే ఓన్లీ పత్రికలు ఉండేవి కాబట్టి, అప్పుడు ఇంకోటి మీటింగులు కూడా ఏదో రోజుకు ఒకటి ఉండేది కాబట్టి ఆ రోజున వీళ్ళు వాళ్ళు ఏం మాట్లాడారు, దానికి వాళ్ళ కౌంటర్ ఏంటనేది ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇదేమో సోషల్ మీడియా యుగం, పొద్దున మాట్లాడింది ఒక 5 నిమిషాల్లో సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా కొత్తదనం ఏమనిపిస్తుంది, మొనాటమీ వచ్చేసింది.
హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే మీటింగుల పట్ల ఆసక్తిగా నాకు తెలిసి ఏ పార్టీ వాడు చూడట్లేదు.
అవును.
మీరు ఒకసారి వాళ్ళవి చూడండి, లైవ్లు వాళ్ళే పెట్టుకుంటారు కదా, ఇది యూట్యూబ్ లైవ్లు పెడుతున్నారు కదా, దేంట్లోనన్నా వ్యూవర్షిప్ ఎంత వస్తుందో చూడండి.
హ్మ్. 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 అవును. ఫేస్‌బుక్‌లోను. హ్మ్. హ్మ్.
కనీసం ఒక 5-10 వేల మంది కూడా చూడట్లేదు.
హ్మ్.
ఎన్ని లక్షల మంది ఉన్నారు వాళ్ళకి?
హ్మ్.
అన్ని లక్షల మంది ఉన్నటువంటిది ఎందుకు చూడలేకపోతున్నారు అంటే జనాలకి రొటీన్ అయిపోయింది.
హ్మ్. అంటే
వీళ్ళ మాట ఖచ్చితంగా వినాలి, వినదగ్గ ఉపన్యాసం చెబుతారు అని చంద్రబాబు మీద నమ్మకం లేదు, లోకేష్ మీద నమ్మకం లేదు.
తెలుగుదేశం పార్టీ ఇంకా పాచింతకాయ పచ్చడిలాగా ఆ డైలాగులే తప్ప కొత్తగా ఏం చెప్పలేకపోవడానికి కారణం ఏంటి? వాళ్ళ దగ్గర ఇంకా ప్రణాళిక లేదా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత అప్పుడు మిగిలినవి రిలీజ్ చేద్దాం అని అనుకుంటున్నారా?
ఇంకేం లేదు, అది మించి ఇంకేం.
ఆ! ఆరే.